హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి బీరకాయ పచ్చడి. ఇష్టం లేని వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత రుచిగా ఉంటుంది. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఒక ఆరు పచ్చిమిర్చి కొద్దిగా వేగిన తర్వాత టూ స్పూన్స్ పల్లీలు, ఒక స్పూన్ శనగపప్పు వేసుకుని అది బాగా వేగిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్ లోకి ఒక హాఫ్ కేజీ బీరకాయల్ని పొట్టు తీయకుండా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక రెండు టమాటోలు పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, తగినంత ఉప్పు, పసుపు వేసుకుని బాగా మగ్గనివ్వాలి. ఈ బీరకాయల్లోంచి వాటర్ సెపరేట్ అయిన తర్వాత గుప్పెడు కొత్తిమీరను వేసుకుని ఆ వాటర్ అంతా మగ్గిపోయేంత వరకు మగ్గించుకోవాలి. ముందుగా మిక్సీ జార్లోకి వేసుకున్న పచ్చిమిర్చి పల్లీలు దాంట్లోకి ఒక ఐదు వెల్లుల్లి, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఒకసారి మిక్సీ పట్టుకున్నాక దాంట్లోకి ఈ బీరకాయ ముక్కల్ని వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు రెడీ చేసుకుందాం. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి వేసుకుని తాలింపు రెడీ చేసుకున్న తర్వాత దీంట్లోకి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇది రైస్, రోటీ, చపాతీలోకి చాలా బాగుంటుంది. సబ్స్క్రైబ్.